అందరికీ హాయ్ అండి, welcome to Prudhvi tarot. నేను వేరే ప్లేస్లో ఉండడం వల్ల వీడియో కొంచెం ఏదైనా డిస్టర్బెన్స్ అయితే ఏమీ అనుకోవద్దండి. నేను మా ప్లేస్లో లేను, వేరే ప్లేస్లో మా విలేజ్కి వచ్చాను, అందుకు వేరే ప్లేస్లో తీయాల్సి వస్తుంది రీడింగ్. ఇలా జస్ట్ ఏదైనా కొంచెం డిస్టర్బ్ అయితే మాత్రం ఏమీ అనుకోవద్దు. ఈరోజు నేను తీయాలనుకున్న రీడింగ్ ఏంటి అని అంటే, మీ పర్సన్ మీ లైఫ్లోకి ఎందుకు వచ్చారు, అసలు ఏం ఉద్దేశించి మీ లైఫ్లోకి వచ్చారు అన్న టాపిక్ పైన నేను ఈరోజు రీడింగ్ తీయాలనుకుంటున్నానండి. ప్లీజ్ చెప్పండి యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎందుకు మా వ్యూవర్స్ లైఫ్లోకి వచ్చారు? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. ఎందుకు వచ్చారు అసలు వాళ్ళు వీళ్ళ లైఫ్లోకి ఎందుకు వచ్చారు, ఏం ఆశించి వచ్చారు? ఏం ఆశించి మా వ్యూవర్స్ యొక్క లైఫ్లోకి వాళ్ళ పర్సన్స్ వచ్చారు? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. యూనివర్స్ ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి. Bottom of the deck, Two of Pentacle, Six of Wands, Seven of Cups, Two of Swords. Okay, me person మీ లైఫ్లోకి ఎందుకు వచ్చారనంటే ఇక్కడ పేజ్ ఆఫ్ పెంటికల్ అండి. మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడమే ఒక మనీ పర్పస్గా వచ్చారు. అంటే మీ లైఫ్లోకి ఎంట్రీ ఇవ్వడమే మనీ కోసం అన్న దాంతో ఎంట్రీ ఇచ్చారండి. ఇది ఆఫర్ చేయడము ఓకే, కానీ ఇది పెంటికల్తో ఉంది కనుక మనీ కోసం మాత్రమే మీ లైఫ్లోకి వచ్చారు. మీకు ఒక కమిట్మెంట్ ఇచ్చి మీతో హ్యాపీగా ఉండి మీతో జీవితాంతం రిలేషన్ని తీ తీసుకెళ్ళడానికి మాత్రం మీ పర్సన్ ఇలా ఈ రిలేషన్లోకి రాలేదండి. కేవలం మీ దగ్గర నుంచి మనీ పరమైన నీడ్స్ కోసమే మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చారు. దాని తర్వాత ఉన్నారా వెళ్ళిపోయారని అంటే మనం రీడింగ్ చూస్తూ ఉంటే తెలుస్తుంది. మీ లైఫ్లోకి రావడం మాత్రం first hundred percent hundred percent మీ లైఫ్లోకి మనీ కోసమే వచ్చారండి మీ పర్సన్. ఇక్కడ ఏంటి అని అంటే మనీ గురించి ఆలోచిస్తున్నారండి. అంటే ఇప్పుడు మీ మధ్య ఏదైనా గొడవలు జరిగినా, ఆర్గ్యుమెంట్స్ జరిగినా మీ మధ్య రిలేషన్ ఎలా ఉందో తెలియదు. ఒకవేళ మీరు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నా, మీరు మాట్లాడుకుంటూనే ఉన్నా, లేదు మీరు దూరమై ఉన్నా, మీ పర్సన్ ఆలోచించేది ఏంటి అని అంటే మళ్ళీ మీతో రిలేషన్ నిలుపుకోవాలి అన్న ఆలోచన ఉన్నా కూడా దాని వెనకాల ఉన్న కారణం ఏంటి అని అంటే మనీ అండి. కేవలం మనీ కోసమే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మనీ కోసమే మీ లైఫ్లోకి ఎంటర్ అయ్యారు. అంటే ఎలాగనంటే ఇప్పుడు ఒక రిలేషన్‌లో ఎదుటి మనిషి ఎలా కోరుకుంటున్నారు మనల్ని అన్నది ఫస్ట్ వాళ్ళు ఆహ్, ఒక ప్లానింగ్‌తో వచ్చారనమాట. మీరు ఎలా కోరుకుంటున్నారు మీ పర్సన్ని? మీరు చాలా ఎమోషనల్‌గా ఆహ్, మొత్తం మీ మీ పర్సన్ పైన డిపెండ్ అయిపోయి, అసలు పిచ్చి ఇంకా మీ పర్సన్ అంటే మీకు. తనని చూడకుండా ఉండలేరు, మాట్లాడకుండా ఉండలేరు, అసలు తన మాట వినకుండానే ఉండలేరు. ఒక్కరోజు మీతో మాట్లాడకపోయినా మీకు పిచ్చెక్కినట్టు అయిపోయేది. అసలు తన లేని జీవితాన్ని మీరు ఊహించుకోలేదు. అలాంటి స్థితికి మిమ్మల్ని తీసుకొచ్చారు మీ పర్సన్. అంటే స్టార్టింగ్‌లో మీతో చాలా ప్రేమగా ఉండి, చాలా క్లోజ్‌గా ఉండి, ఆహ్, ఇంకా ఏదే ప్రపంచం మొత్తం నాకు ఇంకా లేనే లేదు, మొత్తం నువ్వే అన్నట్టుగా ఉండి, మిమ్మల్ని అలాంటి ఒక భ్రమలోకి తీసుకెళ్ళి, ఇక్కడ మీకు ఒక ప్రపోజ్ చేశారండి. అంటే మీరు ముందు ప్రపోజ్ చేసినా, మీ పర్సన్ ముందు ప్రపోజ్ చేసినా, మీ పర్సన్ మీ లైఫ్‌లోకి వచ్చింది మాత్రం మనీ మనీ పరంగానే వచ్చారు. ఇక్కడ మనీ కోసమే ఆలోచిస్తున్నారు. ఇక్కడ రిలేషన్ని నిలబెట్టుకోవడానికి కూడా మెయిన్ పర్పస్ ఏంటి అని అంటే ఇక్కడ మనీ అండి. ఎక్కువ మనీ పెంటికలే చూపిస్తుంది, మనీ కోసమే. ఇప్పుడు మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు మీ పర్సన్. మీ లైఫ్లోకి వచ్చింది డబ్బు కోసమే. మిమ్మల్ని అన్ని విధాలా బాధ పెట్టి, మిమ్మల్ని ఎందుకు కాకుండా చేసి, అటు ఫ్యామిలీకి కాకుండా ఇట్లా సొసైటీలో మీకు ఒక మంచి విలువ లేకుండా, మీకంటూ ఒక ఫ్యామిలీ ఉండి ఉంటే వాళ్ళల్లో మీకు ఎటువంటి విలువ లేకుండా, అంటే ఎంతసేపు తన గురించి ఆలోచించే స్థితికే మిమ్మల్ని తీసుకొచ్చారు. ఇంకా అసలు వేరే ఆలోచన మీకు లేదు. మొత్తం మీ పర్సన్, మీ పర్సన్, మీ పర్సన్ అన్న ఆలోచనలకు అటువంటి ఆలోచన ఉండేటట్టే మిమ్మల్ని అక్కడి వరకు తీసుకొచ్చి ఒకేసారి ఏం చేశారనంటే మీ నుంచి ఇంకా దూరం అయిపోయారు. ఎందుకు అయిపోయారు అనంటే తనకు కావాల్సిన నీడ్స్ అన్నీ అందాయి. ఎటువంటి నీడ్స్ కావాలో అన్నీ అందాయి. ఇంకా పూర్తిగా అందాయా అంటే ఇంకా మీరు తనను నమ్మి ఉంటే ఇంకా ఇంకా మీ మీ నుంచి పోవాల్సింది పోయేది. కానీ ఎందుకో మరి మీరు కన్ను తెరిచారా? లేకపోతే మీ పర్సన్ గురించి మీకు అర్థమైందా? లేకపోతే మీరు చూసారా? లేకపోతే ఇంకెవరైనా ఒక పది మంది మీకు చెప్పారా మీ పర్సన్ గురించి? మీ దగ్గర మాత్రం చాలా మంచి వ్యక్తిగా, చాలా సొసైటీలో ఒక బిగ్ పర్సనాలిటీగా, మంచి వ్యక్తిగా, అసలు ఇటువంటి మనిషి ఉంటారా అసలు ఈ ప్రపంచంలో అన్నట్టు మీ దగ్గర బిల్డప్ ఇచ్చారా? కానీ సెకండ్ ఫేస్ ఏంటో మీకు తెలియదు కదా అప్పుడు. ఇప్పుడు మీ పర్సన్ ఒక సెకండ్ ఫేస్ తెలుస్తుంది కనుక, అంటే మనీ కోసమే వచ్చారు, మనీ కోసమే మిమ్మల్ని ఇంత ఇబ్బంది పెట్టారు, మనీ కోసమే ఈ ఈ రిలేషన్ అనే ఒక ఒక దాన్ని మీ జీవితంలో క్రియేట్ చేశారు. ఇప్పుడు మీరంటే నిజంగానే ఇష్టం లేకుండా ఉండి ఉంటే మొదట్లోనే మీతో చెప్పాలి కదండి, నాకు లేదు, నాకు ఇష్టం లేదు, అవసరం లేదు అని చెప్పి మీతో ముందే చెప్పుండాలి కదా. మీతో కొంతకాలం జర్నీ చేసిన తర్వాత ఇప్పుడు మీరు వద్దంటున్నారు అని అంటే మీ దగ్గర నుంచి అందే నీడ్స్ మీ పర్సన్కి ఎక్కడో తగ్గిపోయాయి.
మనీ పరమైన నీడ్స్ మీ పర్సన్కి తగ్గిపోయాయి. అందుకు మీరు మెల్లిగా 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 మీ నుండి మూవ్ ఆన్ అవుతూ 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 వచ్చి చివరికి వచ్చేసరికి టోటల్గా మూవ్ ఆన్ అయ్యే స్థితికి వచ్చారు మీ పర్సన్. ఇప్పుడు ఏంటి అని అంటే రీయూనియన్ జరిగితే బాగుండు. ఎందుకు జరిగితే బాగుండు? మళ్ళీ మనీ కోసం జరిగితే బాగుండు. మళ్ళీ మీ జీవితంలోకి రావాలి అనుకోవడం కూడా స్వార్థంతోనే వస్తారు. తానేదో మిమ్మల్ని ఉద్ధరించేసి మీకు ఏదో కమిట్మెంట్ ఇచ్చేసి జీవితకాలం నా ప్రేమ నీకే, నా మనిషి అంటూ నువ్వే ఉండాలన్న ఆ ఆలోచనలతో మాత్రం మీ పర్సన్ రారు. ఒకవేళ రీయూనియన్ చేసుకుని వచ్చినా కూడా ఇక్కడికి మీతో హ్యాపీగా ఉండాలని అనుకున్నా కూడా ఆ వచ్చేది ఎందుకోనంటే మళ్ళీ మనీ పర్పస్ కోసమే, మనీ కోసమే మీ లైఫ్లోకి రావడం. ఇక్కడ ఏంటంటే క్వీన్ ఆఫ్ వాండ్స్. మీరేంటి అని అంటే మీ నిర్ణయాలన్నీ ఖచ్చితంగా ఉంటాయి. ఏది ఆలోచించినా ఏది మాట్లాడినా ఖచ్చితంగా ఆలోచించడం, ఖచ్చితమైన నిర్ణయాలనే చెప్పడం. మీకు ఒక రకంగా ఏంటి అని అంటే మీ మీ పర్సన్ విషయంలో స్ట్రేట్ ఫార్వర్డ్గా ఉంటారు. స్ట్రేట్ ఫార్వర్డ్గా ఉంటారు మీ పర్సన్. ఇక్కడ ఏంటి ఇప్పుడు మీకు ఒక ఆఫర్ చేయాలనుకుంటున్నారు మీ పర్సన్. ఎలాగనంటే అంటే ఇన్ని రోజులు మీ మధ్య జరిగిన ఆర్గ్యుమెంట్స్ కానీ లేదు వేరే వేరే ప్రాబ్లమ్స్ వచ్చి మీరు ఏదైనా విడిపోయి ఉంటే మీకు ఇప్పుడు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. అంటే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మీతో తన ఫీలింగ్స్ అన్నీ షేర్ చేసుకోవాలనుకుంటున్నారు, మీతో అన్ని విషయాల్ని చెప్పుకోవాలనుకుంటున్నారు. ఇక్కడ ఏంటి అని అంటే కొంచెం డిప్రెషన్లోకి లోనైపోయారు. ఎలాగనంటే జరిగిన సిచ్యువేషన్స్ అన్నీ ఇప్పుడు గుర్తొస్తున్నాయి మీ పర్సన్కి. అంటే మిమ్మల్ని పెట్టిన బాధ కానీ, మిమ్మల్ని ఎటు కాకుండా చేయడం కానీ. ఇప్పుడు మీ పర్సన్ ఒక ఆఫర్ చేయాలనుకుంటున్నారండి మీకు. అంటే మీ మధ్య ఏదైనా ఆర్గ్యుమెంట్స్ జరిగి ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చి మీరు విడిపోయి ఉంటే, అంటే మీ పర్సన్ ఎలా మీ లైఫ్లోకి వచ్చారో ఎంత ఫాస్ట్గా వచ్చారో అంత ఫాస్ట్గా వెళ్ళిపోయారు. ఆ వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అంటే జరిగిపోయింది ఏదో జరిగిపోయింది మళ్ళీ రావాలన్న ఉద్దేశంతో మీకు ఒక ప్రపోజల్ చేయాలనుకుంటున్నారు, మీ దగ్గర రావాలనుకుంటున్నారు, మీకు తన మనసులో ఉన్న ఫీలింగ్స్ అన్నీ చెప్పాలనుకుంటున్నారు మీ పర్సన్. అంటే తన మనసులో ఉన్న ప్రతి ఫీలింగ్ని చెప్పాలనుకుంటున్నారు. కానీ ఇక్కడ మీరేంటి అని అంటే మీరు చాలా డిప్రెషన్లో ఉన్నారు. ఎట్లానంటే ఇంకా మీ పర్సన్ టోటల్గా మీకు అన్యాయం చేసేసారు, ఇంకా అది ఇంకా ఆలోచించడానికి ఏం లేదు, మొత్తం మిమ్మల్ని మోసం చేసేసారు. అంటే ఒకటండి, అసలు ఎందుకు లైఫ్లోకి వస్తారు, ఎందరు ఎందుకు వెళ్ళిపోతారు అని అంటే వాళ్ళ అవసరాల కోసం లైఫ్లోకి రావాలని అనుకున్నప్పుడు ఈ అవసరం వరకే నేను వచ్చాను, ఈ అవసరం తీరాక వెళ్ళిపోతాను, ఎక్కువ హోప్స్ పెట్టుకోవద్దు అన్న మాట మీకు ముందే చెప్పుంటే మీరు కూడా ప్రిపేర్ అయ్యి ఉండేవాళ్ళు. అంటే అలాంటి వ్యక్తిని మీరు జీవితంలోకి ఆహ్వానించకపోవచ్చు కూడా. ఎందుకనంటే ఏదో తన నీడ్స్ కోసం మీ లైఫ్లోకి వచ్చి మీ లైఫ్ని నాశనం చేసి వెళ్ళిపోతా అన్న మనిషిని ఎవరు కూడా యాక్సెప్ట్ చెయ్యరు. మీరేంటి అని అంటే ఒక ప్రేమ అన్న ఒక ఆ ఒక్క పదం కోసమే మీరు ఇన్నాళ్ళు మీ పర్సన్ కోసం వెయిట్ చేసి ఉంటారు. ఇప్పుడు తెలుస్తోంది మీకు మీ పర్సన్ అసలు ఫేస్ ఏంటి అనేది మీకు ఇప్పుడు అర్థమైంది. తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి మీ గురించి బ్యాడ్గా థింక్ చేస్తూ, మీ గురించి బ్యాడ్గా అనుకుంటూ, మిమ్మల్ని ఎందుకు కొరగాకుండా చూస్తూ, ఇప్పుడు తన ఫ్యామిలీతో కానీ లేదు తన థర్డ్ పార్టీతో కానీ ఎంజాయ్ చేస్తూ మీ అసలు మీ జీవితం తన జీవితంలో మీరు ఉన్నారన్న విషయాన్నే మీ పర్సన్ మర్చిపోయారు. టోటల్గా మిమ్మల్ని మర్చిపోయారు. ఎందుకంటే ఈ నాకు మార్నింగ్ ఏదో షార్ట్ వీడియోకి ఒక మెసేజ్ వచ్చిందండి. ఆ మెసేజ్ ఎందుకు వచ్చింది, ఎలా పెట్టారనంటే ఫోర్ ఫైవ్ వీక్స్ అవుతుంది నన్ను బ్లాక్లో పెట్టారు, ఇంతవరకు కాల్ చేయలేదు అని అంటే, ఎందుకు చేస్తారమ్మా ఇప్పుడు నీతో కావాల్సిన, అంటే నేను షార్ట్ వీడియోకి రీయూనియన్ అవుతుందని పెట్టాను, మీకు ఫోన్ ఆర్ కాల్ చేస్తారని పెట్టాను. అందుకు పాపం తను ఎవరో అమ్మాయో అబ్బాయి ఎవరో తెలియదు పెట్టారు. ఫోర్ వీక్స్ అవుతుంది ఇంతవరకు నాకు కాల్ ఆర్ మెసేజ్ రాలేదని అంటే, ఇది జనరల్ రీడింగ్ అమ్మ, అందరికీ రిజనేట్ అవ్వదు, అయిన వాళ్ళు తీసుకుంటారు. అంటే నేను రీజన్ అసలు విషయం చెప్తున్నాను. ఇప్పుడు నాలుగు వారాలైంది, తను ఒక్కరి గురించి అనే కాదండి, అందరికీ చెప్తున్నాను. ఇంతకాలం అవుతోంది మీకు ఫోన్ ఆర్ కాల్ చేయట్లేదు, మెసేజ్ చేయట్లేదు అని అంటే వాళ్ళ జీవితంలో మీ అవసరం లేదు, మీరు లేకుండానే వాళ్ళ జీవితాన్ని హ్యాపీగా గడుపుతున్నారు. ఇదొకటి అర్థం చేసుకోండి. ఎందుకు చేయట్లేదు అని అంటే, మీరు కావాలనుకున్న మనిషి ఒక్కరోజు, రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు, మహా అయితే ఒక నెల రోజులు, రెండు నెలలు, అంతకు మించి మీతో దూరంగా ఉండడానికి వాళ్ళ మనసు ఒప్పుకోదు. ఎందుకంటే మీరు కావాలనుకున్నప్పుడు, మీరు వద్దని అనుకున్నప్పుడు అది వాళ్ళకు ఒక రోజైనా ఒకటే, ఒక సంవత్సరమైనా ఒకటే. ఇక్కడ మీరు బాధపడతారు, మీరు రోజు లెక్క పెట్టుకుంటున్నారు. ఏంటి అని అంటే ఈ రోజు కాల్ చేయలేదు, ఈ రోజుకు వారం అవుతుంది, ఈ రోజు చేయలేదు, ఈ రోజుకు రెండు వారాలు అవుతుంది అని మీరు లెక్క పెట్టుకుంటున్నారే తప్పితే అక్కడ మీ పర్సన్ పెద్ద ఏం లేదు. ఏదో ఇప్పుడు రావాలి, ప్రపోజ్ చేయాలి, మీతో మళ్ళీ రీయూనియన్ చేయాలని అనుకుంటున్నారే తప్పితే, అంత ప్రేమ ఉన్న వాళ్ళైతే మీ నుండి మీతో ముందు నుంచి అలాగే ఉండేవాళ్ళు కదా, అలా ఉండట్లేదు కదా. తన అవసరం వరకు ఎలాగున్నారు మీతో, తన అవసరం తీరిన తర్వాత ఎలా ఉంటున్నారు. పోనీ ఇప్పుడు మీరు ఏదైనా మనీ మ్యాటరే తీసుకొచ్చారనుకోండి, కావాలా నీ డబ్బు నీకు పడేయాలా ఇచ్చేయాలా అన్నట్టు మాట్లాడతారు. కానీ ఇక్కడ డబ్బు ఒకటే మెయిన్ అయి అయ్యుంటే మీరు ఎప్పుడో మీ డబ్బు తీసుకొని పక్కకు జరిగేవాళ్ళు కదా. కానీ ఇక్కడ మీ ఎమోషన్స్ కదా, మీ ఫీలింగ్స్ కదా, ఒక మనిషిని మీరు నమ్మారు కదా, అన్ని డబ్బుతో కొన కొనలేరు కదా. అందుకు మీరు చాలా డిప్రెషన్లో ఉన్నారు. అసలు ఎంత బాధలో ఉన్నారంటే మీ పర్సన్ ఏమో థర్డ్ పార్టీతో కానీ అక్కడ ఫ్యామిలీతో కానీ చాలా ఎంజాయ్గా ఉన్నారు, మీరు మాత్రం ఇక్కడ చాలా డిప్రెషన్లో ఉన్నారు. మరి థర్డ్ పార్టీతో ఫ్యామిలీతో హ్యాపీగా ఉన్న తర్వాత మేమెందుకు అంటే మళ్ళీ మీ లైఫ్లోకి రావడానికి మళ్ళీ ఒక ఆట ఆడుకోవాలి, ఛాన్స్ దొరకాలి కదా మళ్ళీ ఒక గేమ్ ఆడుకోవాలంటే. అందుకని ఇక్కడ మీరేంటనంటే టోటల్గా ఇంకా ఈ రిలేషన్లో మీరు భరించాల్సిన ప్రాబ్లమ్స్ అన్నీ భరించారు, ఎన్ని స్ట్రగుల్స్ పడాలో అన్నీ పడ్డారు. టోటల్గా ఒక త్రిశంకు స్వర్గమే చూశారు మేము మీరు ఈ మీ జీవితంలో, ఈ రిలేషన్లో. అందుకు అందుకు మీరేమనుకున్నారనంటే ఇంకా ఈ లైఫ్ నాకొద్దు. అంటే ఈ పర్సన్‌తో ఈ లైఫ్ నాకొద్దు ఇంకా. నేను హ్యాపీగా నా ఫ్యామిలీతో, ఆహ్, నా కుటుంబంతో, నా జాబు, నా కెరియర్ అని నేను హ్యాపీగా ఉండగలను. నేను ఒంటరిగా నా జీవితాన్ని నేను లీడ్ చేసుకోగలను. నాకింకా ఎవ్వరు వద్దు, ఏ లైఫు వద్దు, ఆహ్, ఏ ప్రేమ వద్దు, ఏ రిలేషన్ వద్దని మీరిక్కడ ఆహ్, ఆహ్, హ్యాపీగా ఉండాలనుకున్నారు. నిజానికి మీకు మీకున్న వాటిలలో మీకున్న హ్మ్, పరిస్థితి ఎలాంటిదనంటే మీరు ఫైనాన్స్ పరంగా చాలా స్టెబిలిటీ పర్సన్. ఆ! బ్యూటీ పరంగా గానీ, కెరియర్ పరంగా గానీ, డబ్బు పరంగా గానీ అసలు మిమ్మల్ని తలదన్న వాళ్ళే లేరు. అటువంటి ఒక మంచి పొజిషన్‌లో ఉన్న పర్సన్. ఇలాంటి పర్సన్ కోసం మీ అసలు మీరు జీవితాన్నే త్యాగం చేశారు నిజం చెప్పాలంటే. హ్మ్. కానీ ఇప్పుడు మీరు అనుకుంటున్నారు, ఇంకా నాకేం అవసరం లేదు. ఇంత చీట్ చేసిన మనిషి మళ్ళీ నా లైఫ్‌లోకి రావడం ఏంటి అని మీరు అనుకున్నారు. ఇక్కడ ఏంటి అనంటే మీ పర్సన్ మిమ్మల్ని ఆన్‌లైన్‌లో ఆన్‌లైన్‌లో చాలా స్పై చేస్తున్నారండి. ఎలాగనంటే ఇప్పుడు కొత్త కొత్త కనుక్కోవచ్చు కదా! ఎవరెక్కడున్నారు? ఏంటి? మీరు ఎక్కడున్నారు? ఏ ప్లేస్‌లో ఉన్నారు? ఆహ్, అది రూట్ మ్యాప్ ద్వారా గానీ, అలా గానీ, ఇలా గానీ మీరు ఎక్కడున్నారు? ఏం చేస్తున్నారు? అసలు మీ జీవితంలో ఏం జరుగుతోంది? మీరు తన గురించి ఆలోచిస్తున్నారా లేదా? అని వేరే వ్యక్తుల ద్వారా తెలుసుకోవడం, ఆహ్, మీ ఆన్‌లైన్ చూడడం, మీరు ఎప్పటి వరకు ఆన్‌లైన్‌లో ఉంటున్నారు చూడడం, మీ డీపీస్ చూడడం, మీ చాటింగ్‌లు మళ్ళీ మళ్ళీ చూసుకోవడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు మీ పర్సన్. మిమ్మల్ని ఆన్‌లైన్‌లో చాలా స్పై చేస్తున్నారండి. ఇక్కడ ఆ అహం అంటూ ఏం తగ్గలేదండి మీ పర్సన్‌కి. వచ్చిన కొ మీ రిలేషన్ స్టార్ట్ అయిన కొత్తలో ఎంత అహంతో ఉన్నారో ఇప్పుడు అదే అహంతో ఉన్నారు. ఆ పొగరు, ఆ యాటిట్యూడ్ ఏమీ తగ్గలేదు మీ పర్సన్‌లో. ఆ పొగరు, ఆ యాటిట్యూడ్ తోటే మీ రిలేషన్‌ని దూరం చేసుకున్నారు. ఆహ్, డబ్బు కోసం వచ్చి. ఇప్పుడు అదే యాటిట్యూడ్‌తో ఉన్నారు. అంటే ఏంటి అనంటే నేను కావాలనుకుంటున్నాను, వస్తే వస్తారు, పోతే పోతారు అన్న లెవెల్‌లో ఉన్నారు. కానీ మనస్ఫూర్తిగా నేనే మోసం చేశాను గదా! మళ్ళీ తనకంటూ ఆ సంతోషాన్ని నేను ఇవ్వాలి గదా! అన్న ఆలోచన మీ పర్సన్‌లో లేదు. అందుకే ఇంత అహంతో ఉన్నారు. చాలా యాటిట్యూడ్ చూపిస్తున్నారు. స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకైనా మీ పర్సన్‌లో ఆ యాటిట్యూడ్ తప్ప ఇంకేం లేదు. అది పెద్ద ఆభరణం అని మీ పర్సన్ అనుకుంటున్నారు. మీ విషయంలో ఇంత అహంతో ఉన్న పర్సన్‌కి మిమ్మల్ని చీట్ చేయగలిగారేమో, మిమ్మల్ని దూరం పెట్టారేమో, మీ జీవితాన్ని ఎందుకు కొరగాకుండా చేశారేమో కానీ దేవుడంటూ ఉన్నాడు కదా, మళ్ళీ కర్మను చూస్తాడు కదా. ఈ అహము, ఈ అహంకారము ఎంతవరకు వెళ్తుందో నిజంగా మీరు చూసే పరిస్థితే వస్తే మీరు చూడండి. ఇక్కడ రెండు విషయాల మధ్య జగిలవుతున్నారు. అవుతారు మరి. ఏంటి అని అంటే ఇక్కడ థర్డ్ పార్టీ కూడా ఉంది కదా. మరి ఇప్పుడు మీరా థర్డ్ పార్టీ అని అంటే ఎవరు ఎక్కువ డబ్బుగా పర్పస్గా తనకు యూజ్ అవుతే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలని. అంటే రెండు విషయాల్లో ఏం తెలుసుకోవాలో అర్థమవుతలేదు. ఇక్కడ మీరేమో మనీ పరంగా చాలా స్టేబుల్గా ఉన్న పర్సన్, అక్కడ థర్డ్ పార్టీ ఎలా ఉందో మీ పర్సన్కి తెలియదు. మీ పర్సన్కి తెలిసి ఉండొచ్చు, మీకు తెలియదు. ఇప్పుడు వాళ్ళ వీళ్ళ అంటే అక్కడ ఫైవ్ రూపీస్ కాయిన్ ఉంది, టెన్ రూపీస్ కాయిన్ ఉంది, అటు వెళ్ళాలా ఇటు వెళ్ళాలా? ఫైవ్ రూపీస్ దగ్గరికి వెళ్తే కొంచెం ప్రాబ్లమ్స్ తక్కువ ఉంటాయి, ఇటు రావాలా? టెన్ రూపీస్ దగ్గరికి వెళ్తే కొంచెం ప్రాబ్లమ్స్ తక్కువ ఉంటాయి, అటు వెళ్ళాలా? మనీని చూసుకోవాలా, ప్రాబ్లమ్స్ని చూసుకోవాలా? ఇలా లెక్కలేసుకుంటున్నారు మీ పర్సన్. ఇక్కడ ఏంటి అని అంటే దూరంగా ఉండి మిమ్మల్ని గమనిస్తున్నారు.
ఏదో ఏదో ఒక అయితే థర్డ్ పార్టీ దగ్గర, ఇక్కడ మీ దగ్గర ఏదో ఒక దాంట్లో హ్యాపీగా ఉండాలని ప్రయత్నిస్తున్నారు. కానీ ఇక్కడ ఇద్దరిని ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లోనే పెట్టారు. అక్కడ థర్డ్ పార్టీని కూడా ఏం పెద్దగా ఇది చేస్తున్నారంటే ఏం లేదు. మళ్ళీ అక్కడ కూడా మనీ పర మనీ పరంగానే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్. అంటే ఈ మనిషికి అది ఏంటి కొండల్ని కొండల్లాగా ఉండాలి ఇంకా డబ్బు, అలా ఉంటేనే ఈ ఈ మీ పర్సన్కి ఆ రిలేషన్ అంటూ నచ్చుతుంది. ఆ కొండలు కరిగిపోతూ ఉంటే మీ రిలేషన్ కూడా తగ్గిపోతూ ఉంటుంది. ఎంత స్టెబుల్గా ఉన్న పర్సన్ అయినా మీలాంటి పర్సన్నే వద్దనుకున్నారంటే ఇంకా అక్కడ థర్డ్ పార్టీ దగ్గర ఏముంటుంది? మీలాంటి ఇంత స్టెబిలిటీ, ఫైనాన్షియల్గా ఇంత స్టెబిలిటీ ఉన్న పర్సన్ మిమ్మల్నే వదులుకున్నారనంటే మీరు ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నారు మనీ పరంగా. అలాంటి మిమ్మల్నే వదులుకున్నారనంటే ఇంకా థర్డ్ పార్టీ దగ్గర ఏముంటుంది? మరి ఆ థర్డ్ పార్టీ దగ్గరికి ఇంకేం ఆశించి వెళ్ళారో తెలియదు. కానీ అక్కడ మనీ పరంగా అక్కడ కూడా పెద్దగా ఏం లేదు మీ పర్సన్కి, ఇక్కడ కూడా ఏం లేదు. ఇప్పుడు మీ దగ్గర ఉన్నా కూడా మిమ్మల్ని వద్దనుకున్నారు. అక్కడ ఇంకా ఎక్కువ, ఇక్కడ ఒక హండ్రెడ్ రూపీస్ దొరికితే అక్కడ ఇంకో థౌజండ్ రూపీస్ దొరుకుతుందన్న ఆశతో వెళ్ళారేమో కానీ అక్కడ అది లేదు, ఇక్కడ ఇది లేదు, రెండు రెండిటికి కాకుండా అయిపోతున్నారు మీ పర్సన్. ఇదండి మీ లైఫ్లోకి మీ పర్సన్ ఎందుకు వచ్చారు అన్న టాపిక్ పైన రీడింగ్ తీసాం కనుక కేవలం మనీ పర్పస్గా, మనీ కోసం మాత్రమే మీ జీవితంలోకి వచ్చారు, మీ జీవితంతో ఆడుకున్నారు. మీ నుంచి కొద్ది కొద్దిగా మనీ తనకు అందివ్వడం ఎప్పుడైతే తగ్గిందో అప్పటి నుంచి మీ రిలేషన్లో బ్రేక్ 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 రావడం మొదలైంది. టోటల్గా మిమ్మల్ని దూరం పెట్టేశారు. ఇప్పుడు మీరు ఉన్నారా లేరా అన్న విషయం కూడా మీ పర్సన్ పట్టించుకోవట్లేదు. ఎందుకంటే తనకు డబ్బు అందుతుంటే కదా మీ గురించి ఎప్పుడో ఒక క్షణం ఆలోచించేది. లక్షల లక్షలు అందితే మీకు మీ గురించి ఒక నిమిషం ఆలోచిస్తారు. అవి అందట్లేదు కనుక మీ ఇంకా మీరు అవసరం లేదు, మీ గురించి ఆలోచించారు. మీ లైఫ్లోకి మీ పర్సన్ స్వార్థంతోనే వచ్చారండి, డబ్బు కోసమే వచ్చారు, డబ్బు కోసమే ఉన్నారు, డబ్బు కోసమే ఆలోచిస్తున్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి మీ పర్సన్ వస్తే ఎలాంటి డెసిషన్ తీసుకోవాలన్నది అది ఎవరెవరి ఇష్టం ప్రకారం వాళ్ళకు ఉంటుందండి. అది మీరు మీకు మీరు ఆలోచించుకొని తీసుకోవాల్సిన నిర్ణయం. అయినా ఇది జనరల్ రీడింగు, ఇది అందరికీ రిజనేట్ అవ్వాలని లేదు. ఎవరికి ఎలా రిజనేట్ అయితే అలా తీసుకోండి. ఇందులో ఏదో నెగిటివ్ పాయింట్స్ వచ్చాయని మావే అనుకోండి, పాజిటివ్ పాయింట్స్ వస్తే మావే అని గాబరా పడిపోకండి. మంచి మీకు రిజనేట్ అయ్యి మాకు మంచి జరిగింది అనుకుంటే హ్యాపీగా ఉండండి, ఒక కామెంట్ చేయండి. మీకు ఇది రిజనేట్ అవ్వలేదు, సరే ఈ వీడియో నాకు రిజనేట్ అవ్వలేదు, ఈ ఈ రీడింగ్ నాకు కాదేమో, నెక్స్ట్ వచ్చేది నాకేమో అనుకోండి. మీరు ఎంబడే టెన్షన్ పడిపోయి గాబరా పడిపోయి ఎంబడే కామెంట్ బాక్స్లో నాకు జరగట్లేదు అది అలా మీరు ఎప్పుడూ నెగిటివ్గా థింక్ చేయకండి ప్లీజ్. నాలుగు వారాల నుంచి రావట్లేదు, మూడు వారాల నుంచి రావట్లేదు, ఇంకేం వస్తారు అని అంటే మీకే హోప్ లేనిది. ఇక్కడ రీడింగ్లో నేను మాత్రం ఏం చెప్పగలుగుతానండి? ఇదేం పర్సనల్ రీడింగ్ కాదు కదా, జనరల్ రీడింగ్ కదా. మీకు ఒక నమ్మకం అంటూ పెట్టుకోండి. అంటే మీ పర్సన్ ఎలా ఉంటారో మీకు తెలుసు కదా, ఎందుకు రాలేకపోతున్నారు, ఎందుకు రావట్లేదు, ఆ వ్యక్తి బిహేవియర్ ఏంటి, ఆ వ్యక్తి నేచర్ ఏంటి అన్నది మీకే ఎక్కువ బాగా తెలుస్తుంది కదా. ఎందుకు రాలేకపోతున్నారు? ఇది జనరల్ రీడింగ్ కదా, పర్సనల్ రీడింగ్ కాదు కదా. ఇది ఎవరెవరికి రిజనేట్ అయితే వాళ్ళు మాత్రమే తీసుకోండి, కానీ వాళ్ళు ఇంకో వీడియో మీకు అనుకోండి. అంతేగాని నెగిటివ్గా థింక్ చేసి మీరు బాధపడకండి. ఓకే అండి, thank you thank you thank you so much.